జనతా బజార్ గురించి విమర్శ జరగటం జరిగింది. ఏమంటే, నేను ఇన్ని కోట్లు వ్యాపారం చేస్తా ఉన్నాను అని చెప్పానా కానీ ఇన్ని కోట్లు లాభం వస్తా ఉందని మనం ఎక్కడా కూడా మాట్లాడలే. ఇన్ని కోట్లు వ్యాపారం జరుగుతూ ఉందంటే అన్ని కోట్లు వ్యాపారం ఇన్నేళ్ళు ఏమైపోయింది అని చెప్పే విమర్శలకు తావు తీస్తూ ఉన్నారు. కానీ ప్రతి సంవత్సరం కూడా మీకు అందరికీ తెలుసు, పారదర్శకంగా ఏ ఇన్స్టిట్యూషన్ కానీ ఇంతవరకు ప్రతి వ్యాపారంలో వాళ్ళు చేసినటువంటి, అంటే వ్యాపార రీత్యా 1/4 నుంచి 31/3 వరకు కూడా మనం చేసిన వ్యాపారాన్ని ఆడిట్ చేసి లెక్కల రూపంలో దాన్ని ప్రజల ముందు వచ్చి, అంటే జనరల్ బాడీ మీటింగ్లో దాన్ని సబ్మిట్ చేసి దాని లెక్కలంతా కూడా పారదర్శకంగా ప్రజలకిచ్చి దాన్ని అప్రూవల్ చేసుకుంటూ పోవటం జరుగుతూ ఉండేది ఈ యొక్క ఏకైక సూపర్ బజార్ ఆంధ్రప్రదేశ్లో మన బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అని చెప్పేదానికి ఇక్కడ నేను గర్విస్తూ ఉన్నా. ఎందుకంటే అంత పారదర్శకంగా చేస్తూ ఉండే వ్యాపారం గురించి విమర్శలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు, సంచులు అంట. సంచులు ఈ కాలంలో సంచులు అనేదే తయారు కావటం లేదు. ఏ వస్తువు కానీ ఎక్కడ కానీ మనకు ప్లాస్టిక్ సంచుల్లోనే వస్తుంది. ఆ ప్లాస్టిక్ సంచులు అయితేనేమి, మనకొచ్చే కార్టూన్ బాక్సులు అయితేనేమి, అవన్నీ కూడా ఎవరైతే వినియోగదారులు ఈ సూపర్ బజార్కి వస్తూ ఉన్నారో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నాం. అది ప్రజలందరికీ తెలుసు. కానీ ఎవరైతే దీని గురించి విమర్శిస్తూ ఉన్నారంటే, ఏదో మనం 300 రూపాయలు కట్టినాం, మనకు ఒక మెంబర్షిప్ ఉంది, మనం దానిలో ఆ సూపర్ బజార్కి పోయలేదు, ఆ సూపర్ బజార్లో మనము పర్చేస్ చేసేయలేదు, ఏదో మనకుంది ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడాలా, లేకంటే అవకాశం వచ్చినప్పుడు మాట్లాడాలా అనే ఒక ఉద్దేశంతో మాట్లాడేది చాలా తప్పు. ఏమి కావాలన్నా కూడా ఎప్పుడు మీరు వచ్చినా కూడా ఎక్కడొచ్చినా కూడా ఇక్కడ పారదర్శకంగా అన్ని లెక్కలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి, మీరు చూసుకోవచ్చు, దాంట్లో తప్పే లేదు. కానీ ఇంత అభివృద్ధి చెందుతూ ఉండే యొక్క సూపర్ మార్కెట్ని విమర్శించటము వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నేనేం దాని గురించి మాట్లాడలేదు. ఎందుకంటే చూసుకోవచ్చు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు సంచి ఏమిట్లో వస్తుంది? బియ్యానికి సంచి రాదు, షుగర్కు సంచి రాదు, ఏ వస్తువులు మనం కొనుగోలు చేసినా కూడా దేనికి సంచులు రావు, అన్నిటికీ ప్లాస్టిక్ సంచులు వస్తాయి. వచ్చే సంచుల్ని ఎవరైతే మన దగ్గర బల్క్ ఆర్డర్లు తీసుకొని పోతా ఉన్నారో వాళ్ళకంతా దానిలోనే కడతా ఉన్నాం, వాళ్ళకి ఇచ్చేస్తాం. దానికి మనం ఛార్జీలు కూడా తీసుకోవటం లేదు. సపోజ్ వాళ్ళు వాపస్ తెచ్చిస్తే కూడా సంచి లేకుండా తెచ్చిచ్చినా మనం తీసుకుంటా ఉన్నాం. అది మన యొక్క సూపర్ బజార్ యొక్క ఉద్దేశం కానీ పద్ధతి కానీ అది జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటి, మీకేమన్నా ఉంటే డైరెక్ట్గా ప్రతి సంవత్సరం కూడా మనం జనరల్ బాడీ మీటింగ్ పెడుతున్నాం, జనరల్ బాడీ మీటింగ్ ఆహ్వానిస్తూ ఉన్నాం, నోటీస్ బోర్డులో వేస్తూ ఉన్నాం. మీరు రావచ్చు, మీకు వచ్చిన సమస్యలు తెలుసుకోవచ్చు. ఊరికే ఏదో మెంబర్షిప్ నాకు కూడా ఉంది, నేను 300 కట్టినా 3 ఏళ్ళకి ఏదో సూపర్ బజార్ వాళ్ళకి వెండికి ఉపయోగం ఇస్తారు కాయను, దాన్ని జేబులో పెట్టుకుంటాం, మనం మాట్లాడతాము అంటే అది ప్రయోజనం లేనిది. ఎవరో తీసుకుంటా ఉన్నారు, ఎక్కడో లాభాలు వస్తూ ఉన్నాయి, ఎవరో అనుభవిస్తూ ఉన్నారు. అది కాదు కావాల్సింది. ఎవరైతే మెంబర్గా ఉన్నారో, ఎవరైతే దానిలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే దీని అభివృద్ధికి పాటుపడతా ఉన్నారో, వాళ్ళు సరుకులు తీస్తూ ఉన్నారు అనే ఒక యోచన చేయండి. వాళ్ళ దీనికి వాళ్ళ మనసుకే నేను వదిలేస్తూ ఉన్నా. మాట్లాడే వాళ్ళు ఇక్కడ కొంటున్నారా, లాభాలు ఇస్తున్నారా ఈ సూపర్ బజార్కి, ఆ లాభాల్ని మళ్ళా డివిడెంట్ రూపంలో మెంబర్స్ తీసుకుంటా ఉన్నారా అనేది యోచన చేయాలి. ఏదో మనక్కడ మీడియా మీద కూర్చోన్నాం, మనం కూడా మాట్లాడతాం, మన ఫోటో దానిలో వస్తుంది అని అనుకుంటే అది జనాలు కూడా దాన్ని హర్షించరు. ఎందుకురా అంటే ఒక మాట మాట్లాడినప్పుడు, ఒక వీడియో చూసినప్పుడు మనం మాట్లాడేది కానీ, మనం చేసేది కానీ, మనం ఎవరి గురించి విమర్శిస్తాము అనేది కానీ మనం తెలుసుకుంటే ఆ వీడియో చూసినప్పుడు కూడా కరెక్ట్ అని చెప్పాలి. అది అయితేనే బాగుంటుంది. కానీ ఏదో అవకాశం ఉంది కదా అని చెప్పి వెనక పక్క బోర్డు పెట్టుకొని మాట్లాడేది అది పద్ధతి కాదు. దాన్ని మర్చిపోండి. సమాధానాలు నాకు ఎట్లా ఇవ్వాలో నాకు తెలుసును. అది రాజకీయంగా సమాధానం ఇచ్చినప్పుడు రాజకీయంగా ఇస్తా, సూపర్ బజార్గా ఇచ్చినప్పుడు సూపర్ బజార్గా ఇస్తున్నా. సూపర్ బజార్కి రాజీనామా చేయాలంటే నేను ఎందుకు రాజీనామా చేయాలండి? నాకు ప్రభుత్వాలు మమ్మల్ని మేనేజ్మెంట్ చేయమని మమ్మల్ని నామినేట్ చేసింది. నేను ఎలక్టెడ్ పర్సన్ అయితే నామినేషన్, నేను ఏదైనా తప్పు చేస్తే నేను రాజీనామా చేయాలి, ఇంకో దానికి పోవాలి. నేను ఇప్పుడు నామినేటెడ్లో ఉన్నాను, ప్రభుత్వం నన్ను నామినేట్ చేసింది. ఆ నామినేట్ చేసిన దానిలో నేనున్నాను. దీనిలో ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు ఏ రోజు పెట్టినారో ఈరోజు తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కూడా దీనిలో ఉన్నారు. ఈరోజు సామాజికంగా తీసుకుంటే అధ్యక్షుడిగా నేను వైశ్యుడిగా ఉన్నాను, వైస్ ప్రెసిడెంట్గా ఒక రెడ్డి ఉన్నాడు, ఇంకొక వైస్ ప్రెసిడెంట్గా ఒక కమ్మ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇంకా మా దగ్గర మెంబర్లు తీసుకుంటే బీసీలు ఉన్నారు. అదే కాకుండా బలిజ సమాజవాదికి చెందినటువంటి మెంబర్లు ఉన్నారు. వీళ్ళందరూ చేరి ఈ సూపర్ బజార్ని ప్రజలకు సేవ చేసేదానికి చేసుకుంటా ఉన్నానేమో కానీ నేను ఒక్కడిగా నిర్ణయాలు తీసుకోవటం లేదు, నేను ఒక్కడిగా ఏ ఇది కూడా చెప్పటం లేదు. కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. కానీ నేను ప్రజలకంతా వినయం చేసుకుంటున్నా, మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరందరూ కూడా ఈ 31 దినాలు సూపర్ బజార్కి విజిట్ చేయండి. మీకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కొనండి, మీ ఇంట్లో పెట్టుకోండి. మళ్ళా ఏప్రిల్ 1వ తేదీ నుంచి మామూలు రేట్లు, మామూలు దీని మీద ఎంత మనము లాభాలు పెట్టుకున్నామో ఆ లాభాల పద్ధతిలో సాఫ్ట్వేర్ మారిపోతుందని కాబట్టి.
తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని మీకుండా వినియోగదారులకు తెలియజేస్తున్నాను.
స్మాల్.